ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదిష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శుక్ర భగవానుడు అనగానే కలత్రతకారకుడు, యోగకారకుడు, భోగకారకుడు, సంపూర్ణ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ నిండా ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనం, ఇహపరమైన సుఖ సౌఖ్య భోగ భాగ్యాలను కలిగించేటువంటి వారే శుక్ర భగవానుడు. 26/12/2023 నుండి 18/1/2024 వరకు వృశ్చిక రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలో సంచారం చేయనప్పుడు భాగ్యస్థానంలో సంచారం చేయడం వలన ఒకవైపు ఏలనాటి శని ఉండినను శుక్ర భగవానుడు 9వ స్థానంలో యోగకారకుడు, భాగ్యవంతుడు, శ్రీవంతుడు, ధనవంతుడు అయ్యే పరిస్థితి అవుతుంది. కనుక వివాహం కాని వారికి వివాహము, వివాహమైన భార్యాభర్తలు అన్యోన్యత, ఒకరికి ఒకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం, స్థిరాస్తులు చరాస్తులు సొంతమవడం, విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరడం, గృహంలో ఎటు చూసినా ఆధ్యాత్మికమైనటువంటి విలాసవంతమైన జీవితానికి ఈ మీనరాశి వారు స్వాగతం పలకబోతున్నారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు.